అనంతపురం నగరంలోని ఎన్మాక్స్ థియేటర్లో రథసారథి లఘు చిత్రాన్ని ఘనంగా విడుదల చేశారు. ఈ కార్యక్రమంలో దర్శకుడు కుంచె తిప్పేస్వామి, నిర్మాత జె సురేష్ ఆధ్వర్యంలో యాంకర్ రమేష్ అధ్యక్షతన కార్యక్రమం జరిగింది. అనంతరం ప్రజలందరూ ఈ చిత్రాన్ని వీక్షించి సామాజిక సందేశంతో నిర్మించబడిన ఈ చిత్రం ఎంతో ప్రేరణాత్మకంగా ఉందని అభిప్రాయపడ్డారు. దర్శకుడు మాట్లాడుతూ తన తండ్రి ఆటో డ్రైవర్ కథ ఆధారంగా ఈ చిత్రం రూపొందించానని, ఆటో డ్రైవర్ల కష్టాలను గౌరవించాల్సిన అవసరం ఉందని తెలిపారు. అలాగే సమాజంలో యువత చెడు అలవాట్లలో పడిపోవడం, ఇతరులను నమ్మి మోసపోవడం వంటి అంశాలను ఈ చిత్రంలో చూపించామని చెప్పారు. ఈ సందర్భంగా ఎన్మాక్స్ థియేటర్ వద్ద పండుగ వాతావరణం నెలకొంది. ఈ కార్యక్రమంలో discovery Anil Kumar, DOP Abu, editor Tammineni Durga, ఆర్టిస్టులు, నగరంలోని పలువురు ప్రముఖులు పాల్గొని చిత్ర బృందాన్ని అభినందించారు.
రెగ్యులర్ గా మేము అందరూ కలిసి జరిగే జర్నీ, ఈ జర్నీలో ఇలాంటి ఆణిముత్యాలు మాతో పాటు ఉన్నాయని నేను గర్వంగా చెప్పుకోవడం కోసం. సో మరి ఎంతో మంది టెక్నీషియన్స్ వర్క్ చేశారు, ఆర్టిస్టులు వర్క్ చేశారు. సో అందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ జిఎంఎస్ సురేష్ గారు మాతో పాటు ఒక రెండు మాటలు మాట్లాడితే we feel so happy.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ మూవీ చూసినాక అందరికీ ఎలా అనిపించింది? చాలా చాలా బాగుంది. నేను కూడా ఫస్ట్ థియేటర్లోనే చూడాలని చెప్పి తిప్పేస్వామి గారు నాకు ఇంతవరకు ఫస్ట్ ఇక్కడే చూపిస్తున్నా, ఆయన చూపిలే నాకు ముందుగా. కానీ ఆయన మీద ఉన్న నమ్మకంతో వాళ్ళ వెనకాల చేసిన టెక్నీషియన్స్ ఒక దాదాపు 7-8 ఏళ్ళ నుంచి దీని మీద పడుతున్న కష్టాన్ని నేను కళ్ళారా చూశాను. పనిచేసిన మరికొంతమందికి మరికొన్ని అవకాశాలు నా రాబోయే చిత్రాల్లో ఉంటున్నాయి. సో తిప్పేస్వామి గారు కూడా ముందు ముందు నా సపోర్టు, సహాయ సహకారాలు అందిస్తాను. ఈ అవకాశాన్ని అందించినందుకు అందరికీ నా ధన్యవాదాలు. ముఖ్యంగా ఇక్కడికి ప్రత్యేక ఆహ్వానంగా వచ్చిన అనిల్ గారికి కానీ, ఇమాం గారికి కానీ నేను నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you, thank you.
తను చేస్తున్న ప్రతి ఒక్క సేవ కూడా సమాజం బాగుపడితే చాలు, ఏ ఒక్క రూపాయి ఏ విధంగా కూడా ఆశించకుండా సేవ చేయాలని పుట్టిన మా ప్రమీలమ్మ గారి యొక్క సుపుత్రుడైనటువంటి అనిల్ గారిని మాట్లాడవలసిన మనస్ఫూర్తిగా వచ్చినాను.
చాలా షార్ట్ స్పీచ్ నాది. కుంచే తిప్పేస్వామి నాకు నగరంలో ఎక్కడ పోయినా కనపడతా ఉంటాడు. ఎందుకు కనపడతా ఉంటాడంటే, నాకు మొట్టమొదటిసారి కుంచే తిప్పేస్వామి కనపడిండేది మిట్ట మధ్యాహ్నం మండు టెండలో సైఫుల్లా ఫ్లైఓవర్ మీద ఆ గోడ మీద బొమ్మలు గీస్తా కనపడినాడు ఈ మనిషి. సో ఈ మనిషి గోడ మీద బొమ్మలు బాగా గీస్తానని దగ్గర పోయి పలకరిస్తే అప్పుడు కుంచే తిప్పేస్వామి గురించి నాకు తెలిసింది.
అప్పుడు ఈ కుంచే తిప్పేస్వామి కథ ప్రపంచానికి తెలియాలా అని నేను ఒక చిన్న పోస్ట్ పెట్టి, అదేవిధంగా ఈటీవీ ప్రసాద్ గారిని రిక్వెస్ట్ చేసుకుంటే, కుంచే తిప్పేస్వామి గారి కథ రాష్ట్రమంతా చెప్పాలా మీరు అంటే, ప్రసాద్ గారు ఒక చిన్న డాక్యుమెంటరీ మాదిరి చేసి కుంచే తిప్పేస్వామి కథ దేశానికి తెలియజేశారు. అదేవిధంగా ఈరోజు అనంతపురంలో ఎక్కడ గోడ మీద బ్రహ్మాండమైన చిత్రాలు, కలెక్టరేట్ కావచ్చు, లేకపోతే మున్సిపల్ ఆఫీస్ ఎదురుగా కావచ్చు, అవన్నీ కుంచే తిప్పేస్వామి ఈ నగరాన్ని సుందరంగా తీర్చిదిద్దిన మహానుభావుడు కుంచే తిప్పేస్వామి. క్లాప్స్ గట్టిగా కొట్టొచ్చు, ఇంకా గట్టిగా. సో నాకు అక్కడ చూసినంతసేపు నాకు బయట ఉన్న కుంచే తిప్పేస్వామి కనపడుతున్నాడు. అదేం సినిమాలో ఇనేమి స్పెషల్ క్యారెక్టర్ లేదేం లేదు, బయట ఉన్న కుంచే తిప్పేస్వామి జీవితంలోని ఒక 1% తీసుకొని ఆ స్క్రీన్ మీద పెట్టినారు అంతే. సో నిజంగా చాలా ఇంపార్టెంట్ మెసేజ్ ఏమంటే, మామూలుగా ఏ చిన్న నెగిటివ్ విషయము, ఏ విధమైన నెగిటివ్ విషయం ఆటో వాళ్ళ గురించి వస్తే సోషల్ మీడియా వాళ్ళని ఏకి పడేస్తుంది. ఆ ఆటో వాడు చెడ్డోడు, ఈ ఆటో వాడు అది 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 అంటే దేశవ్యాప్తంగా, నేను కేవలం అనంతపురం గురించి చెప్పడం లేదు. అటువంటిది ఆటో వాళ్ళు చేసే మంచి పనులను మాత్రం మనం చెప్పడంలో పూర్తిగా విఫలమైనాం. ఈ చిత్రం దానికి అద్దం పడుతుంది. అంటే ఒక 2 ఇన్సిడెంట్స్ తీసుకొని ఆటో వాళ్ళు నిజంగా చేసేది ఇటువంటి పనులు, ఏదో కోటిక వెయ్యికో లక్షకో ఒకడు ఏదో పనికిమాలిన పని చేస్తే దాన్ని మనం చెప్పుకుంటూ ఉంటాం. అది మారాలా. అది యూట్యూబర్ అయినా కావచ్చు, సోషల్ మీడియా అయినా కావచ్చు, మెయిన్ స్ట్రీమ్ మీడియా కావచ్చు, లేకపోతే శాటిలైట్ ఛానల్స్ కావచ్చు, ఆటో వాళ్ళు చేసే మంచి పనులను మనము ఎక్కువగా చూపించాల. ఎందుకంటే మనకు తెలియని ఎన్నో ఇన్సిడెంట్స్, ఆటో వాళ్ళు మంచి చేసిన ఇన్సిడెంట్స్ కోకొల్లలు. సో ఆ విధంగా అందుకే నేను ఎస్పీ జగదీష్ గారికి కూడా ఒక విన్నపం చేసుకున్నా, ఏమనంటే ఏ విధంగా ఆటో వాళ్ళు ప్రజలకు మంచి సేవలు అందిస్తారో వాళ్ళని సత్కరించుకుందాము అని. సో అప్పుడు ఏమవుతుందంటే మంచి పనులు చేసి ఆటో వాళ్ళంతా వెలుగులోకి వస్తే అది సమాజానికి చాలా మంచిదని.
ఈరోజు అనంతపురం నగరంలో ఈ యొక్క రథసారథి షార్ట్ ఫిల్మ్ సంబంధించి వీక్షించడానికి పెద్ద ఎత్తున విచ్చేసినటువంటి ప్రజలందరూ కూడా ఒక పండుగ వాతావరణం కల్పించేలాగా ఈరోజు రథసారథి సంబంధించిన షార్ట్ ఫిల్మ్ సంబంధించిన వాళ్ళందరికీ కూడా ఆశీస్సులు అందించే దిశగా మీరు పెద్ద ఎత్తున ఇక్కడ రావడం అనేది అనంతపురం ప్రజలు కళాకారులకి అండగా నిలుస్తామనే దానికి కేర్ ఆఫ్ అడ్రస్ గా ఈరోజు ఈ వేదిక అనేది నేను తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు జిఎంఎస్ గ్యాలరీ సురేష్ గారి యొక్క ఆధ్వర్యంలో ఎంతో మందికి కళాకారులను ప్రోత్సహించే దిశగా, అలాగనే డైరెక్షన్ కుంచె తిప్పేస్వామి నిన్న కాల్ చేశారు, సార్ రావాలా ఖచ్చితంగా మీరు అనేసి. డెఫినెట్లీ I will support, కళాకారులకి ఎప్పుడు అండగా నిలుస్తాము. కరోనా పీరియడ్లో కూడా అలాగనే మేము సహాయం అందించాము. అప్పటి నుంచి కూడా ఆ కళలకు ప్రోత్సహించే దిశగా ఎప్పటికప్పుడు షార్ట్ ఫిల్మ్లకి పిలవగానే ప్రతి ఒక్క కార్యక్రమాన్ని అటెండ్ అవుతున్నాము.
రెండోది ఏమంటే ఈ యొక్క ఇప్పుడు ఉన్నటువంటి సమాజంలో ప్రేమ పేరుతో మోసపోతున్నటువంటి యువతకు మంచి సందేశం అందించే దిశగా అలాగనే ఒక పాట రూపంలో సమాజానికి మంచి సందేశాన్ని అందించడము చాలా అద్భుతం ఇది. ఇలాంటి సందేశాత్మక చిత్రాలు అనంతపురం నగరంలో అందరికీ ఆదర్శనీయంగా, అందరికీ ఆదర్శంగా నిలిచే దిశగా మీరు ఈరోజు పనిచేసినటువంటి టీం రథసారథి టీం డిఓపి కానీ, అలాగనే ఎడిటింగ్ దుర్గా కానీ, అమ్మాయి రమ్య అమ్మాయి కూడా, అలాగనే డైరెక్టర్ కానీ కుంచే తిప్పేస్వామి కానీ ప్రతి ఒక్కరు కూడా వాళ్ళకు ఉన్నటువంటి టాలెంట్ని ప్రజలకు చూపించాలనేటువంటి భాగంగా ఈరోజు కసితో వాళ్ళు నిలబడుకుని అనంతపురం ప్రజలందరికీ కూడా మంచి సందేశాత్మక చిత్రం ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమంలో నేను పాలు పంచుకోవడం చాలా సంతోషకరమైన విషయము. ఖచ్చితంగా వీళ్ళందరికీ కూడా భగవంతు ఆశీస్సులు మంచిగా ఉండాలి, అలాగనే మరింతగా అనంతపురం ప్రజలు మెప్పించే దిశగా షార్ట్ ఫిల్మ్ రావాలని కోరుకుంటూ మరొకసారి రథసారథి టీం సభ్యులందరికీ కూడా హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
నచ్చిందా? కృష్ణ ఎలా ఉన్నాడు రథసారథిలో? సూపరా? ఓకే. ముందుగా నాకు జన్మనిచ్చిన మా తల్లిదండ్రులకి వాళ్ళకి పాదాభివందనాలు. వాళ్ళకి ఎప్పుడు నేను రుణం తీర్చుకోలేను. వాళ్ళ ఆశీస్సులు నాకు ఎప్పుడు ఉండాలి. సో దాని తర్వాత మా ఆహ్వానాన్ని మన్నించి మీరందరూ మీ పనులన్నీ పక్కన పెట్టుకొని మా రథసారథి టీం కోసం ఇక్కడ వచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు, పాదాభివందనాలండి. ఓకే, సో ఈ షార్ట్ ఫిల్మ్ని చాలా అద్భుతంగా మీరు అలరించి ఎంజాయ్ చేశారని నాకు అర్థమవుతుంది. మీరు థియేటర్కి వచ్చి ఎంజాయ్ చేయడం కంటే నాకు ఇంపార్టెంట్ ఒకటి ఉంది, మీరు జాగ్రత్తగా వినాలి ప్లీజ్. జాగ్రత్తగా వింటున్నారా? రేపు 5:30కి, 22 5:30కి GMS gallery YouTube ఛానల్లో ఈ షార్ట్ ఫిల్మ్ని రిలీజ్ చేస్తున్నాము. ఇక్కడ రెస్పాన్స్ కంటే నాకు కావాల్సింది మెయిన్ యూట్యూబ్. యూట్యూబ్లో ఎన్ని వ్యూస్ పోయినాయి, ఎంత రీచ్ అయినదే మా టీం అందరికీ ఇంపార్టెంట్ అండి. ఎందుకంటే ఆ వ్యూస్ని బట్టే మాకు నెక్స్ట్ ఫ్యూచర్, ఆ వ్యూస్ని బట్టే నెక్స్ట్ మాకు ప్రొడ్యూసర్ రావాలన్నా, మాకు డబ్బులు పెట్టాలన్నా, మమ్మల్ని ప్రోత్సహించాలన్నా జస్ట్ వ్యూసే. ఇక్కడొచ్చి మనం చప్పట్లు కొట్టి నన్ను అభిమానించి నాతో మాట్లాడితే నాకు ఎటువంటి ఉపయోగం లేదు, జస్ట్ ఎంకరేజ్మెంట్. యూట్యూబ్ ఛానల్లో రేపు GMS గ్యాలరీలో 5:30కి మనం రిలీజ్ చేస్తున్నాం దాన్ని. సో దాన్ని మన వాళ్ళందరూ పర్సనల్గా తీసుకొని నా కోసం, మా టీం కోసం మీరు మీ ఊరోడిని నన్ను సపోర్ట్ చేయండి. మీ సపోర్ట్ ఉంటేనే నేను ముందుకెళ్తాను, నా తరఫున మా కళాకారులు ముందుకెళ్తారు. అర్థమైంది కదండి? దాన్ని ఆ యూట్యూబ్ లింక్ని అందరికీ ఫార్వర్డ్ చేస్తాము. మీరు కూడా ఫార్వర్డ్ చేసి ఇంకో 10 మందికి ఫార్వర్డ్ చేసి మీరు ఎంత వర్క్ చేసి నాకు అండగా నిలబడితే నేను అంత మంచి వర్క్ చేస్తాను, అంత మంచి ప్రొడ్యూసర్ని తెచ్చుకుంటాను. నా వెనకల ఇలాంటి కళాకారులు ఇంకా 10 మందికి అవకాశాలు ఇస్తాను. అర్థమవుతుంది కదండి? నా బాధ అర్థం చేసుకోండి. 5 ఇయర్స్ నుంచి వెయిట్ చేస్తున్నా, వచ్చాడండి. 5 ఇయర్స్ తర్వాత ఒకరు వచ్చారు, దేవుళ్ళ వచ్చాడు, దేవుళ్ళలాగా దేవుడే వచ్చాడు. అడిగితే దేవుడైనా వరం ఇచ్చేకి టైం పడుతుందేమో, ఆ పూజ ఈ పూజ ఈ మంగళం అది ఇది ప్రాసెస్ ఉంటుందేమో. ఒక్కటేసారి నాకు హామీ ఇచ్చేసాడండి.
స్టోరీ లైన్ పెట్టమన్నాడు, పెట్టాను, ఇచ్చేశాడు, అడ్వాన్స్ ఇచ్చేశాడు, స్టార్ట్ చేసేసాము. సో ఆయన ప్రోత్సాహం లేకపోతే అసలు నాకే కాదండి, జిఎంఎస్ సురేష్ గారు మన అనంతపురం డిస్టిక్లోనే అతను ప్రతి ఒక్కరికి అండగా నిలబడి నేనున్నాను అంటూ ప్రతి ఒక్కరికి ప్రొడ్యూసర్గా నిలబడి అతను ఇప్పుడు థియేటర్లో ఇట్లా షోలు పడుతున్నాయంటే నిజంగా అతను దేవుడు లాంటి వాడు. ఎవరు చేస్తారండి అసలు? మనం ఏదైనా చేద్దామంటే మన ఇంట్లో ఒక్క రూపాయి ఇవ్వాలన్నా ఆలోచిస్తారు మనల్ని నమ్మి. మనం ఏం చేస్తాం వాళ్ళకి తెలియదు, కానీ ముక్కు ముఖం తెలియదు, వాడు ఏం చేస్తాడో తెలియదు. అయినా కానీ అతను అన్ని డబ్బులు పెట్టి మమ్మల్ని నమ్మి ఇప్పటికే ఒక 7 మంత్ అయింటుందండి నాకు ఈ అవకాశం ఇచ్చి. ఆ 7 మంత్ నుంచి ప్రొడ్యూసర్ గారికి ఒక్క షాట్ కూడా నేను చూపించలేదు. డైరెక్టర్ స్క్రీన్ మీదే చూపిద్దామని చెప్పి సార్ నన్ను నమ్మినాడు. ఆ నమ్మకాన్ని నేను నిలబెట్టుకున్నానే అనుకున్నాను. Thank you, thank you so much sir. మీలాంటి సపోర్ట్ మా కళాకారులందరికీ కావాలా, అనంతపూర్ కళాకారులందరికీ. నేను ఒకటే కాదు, అనంతపూర్లో చాలా మంది కళాకారులు ఉన్నారు. అందరూ పైకి రావాలండి, అందరూ పైకి రావాలి. ఆ విషయంలో అనంతపురంలో అంటే నా తరపు నుంచి ఏదైనా కానీ చిన్న పని కానీ నా సపోర్ట్ ఏదైనా ఉంది, నా తిప్పేస్వామితో అవసరం ఉంది అంటే నేను ఎప్పుడైనా కానీ వర్క్ చేయడానికి నేను రెడీగా ఉంటాను. అది మీ అందరికీ కూడా తెలుసు, నేను ఎలా కష్టపడతానో ఏం చేస్తాను అనేది. అందరూ బాగుండాలని నేను కోరుకుంటానండి. అందరూ.